హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే బెస్ట్ సూప్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఎంత ఉపయోగాలు ఉన్నాయి ఏంటి, ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే తెలుస్తుంది. ఈ ragi soup అయితే మాత్రం ఇందులో ఉన్న బెనిఫిట్స్ ఏంటనేది ప్రతి పిల్లలకి నుంచి పెద్దవాళ్ళకు నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూస్తూ వీడియో అయితే లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు, ఒక లైక్ ఇవ్వండి, మీ లైక్ ఇంపార్టెంట్. లైక్ వీడియో చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, బట్ వీడియో లైక్ చేయట్లేదు. లైక్ అయితే ఇవ్వండి. చూసారు కదా, కావాల్సినవి స్వీట్ కార్ను, పచ్చిమిర్చి, ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా, క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా, వెల్లుల్లిపాయలు చిన్న ముక్కలు, అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అల్లం ముదిరిపోయింది అందుకే పీస్లా ఉంది నాకైతే. ఇంకా చిన్న చిన్న ముక్కలు అన్నీ చిన్నవే కట్ చేసుకోండి ప్రతిదీ కూడా. ఇంకా పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇవి పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, బాగా చిన్నగా కట్ చేసుకోవాలండి అన్నీని. ఇంకా కడాయి పెట్టి ఆయిల్ అయితే యాడ్ చేద్దాము. ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం వేడైన తర్వాత మనం ఈ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేద్దాం. వీడియో స్కిప్ చేయకండి, ఎందుకంటే తర్వాత యాడ్ చేసి కూడా ఉన్నవి చూపించినంత వరకే కాదు కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోస్ మిస్ అయిపోతే మళ్ళీ ఆ టేస్ట్ రాదు మీకైతే. అన్నీ ఒకసారి మనం ఆయిల్లో అయితే కొంచెం కొంచెం ఒకటి ఒకటి వేసుకొని అలా సిమ్లో పెట్టయితే వేపుదాం. ఇదైతే రక్తహీనతను తగ్గిస్తుందండి నిజంగా. ఈ సూపు బరువు తగ్గాలన్న వాళ్ళకి సూపర్ అన్నమాట. ఇమ్యూనిటీ పవర్ అయితే పెరుగుతుంది. చాలా జలుబు ఉన్న వాళ్ళకి కూడా జలుబు కూడా తగ్గుతుందండి. జలుబు పిల్లలకి పెద్దవాళ్ళకి జలుబు వస్తుంది కదా చలికాలం రెయిన్ సీజన్లో, అలాంటి సీజన్లో సూపర్ బెస్ట్. ఇప్పుడు వచ్చేది మనకు చలికాలం కదా, చలికాలం స్టార్ట్ అయిపోయింది. The best soup అనే చెప్పాలి ఇది నిజంగాన. ఎంత బాగుంటుందన్నమాట, అసలు మాటల్లో లేవు, అంత టేస్టీ అండ్ హెల్దీ కూడా. ఈ సూప్ తయారు చేసుకునే విధానం ఇవి మంచిగా చూసారు కదా, ఇలా 5 నిమిషాలు అయితే చక్కగా దగ్గరికి అయిపోయేలా వేపేసుకుందాం. ఇంకా 4 స్పూన్లు అయితే చోడిపిండి, అదే రాగి పిండి అండి. చోడిపిండి రాగులు అంటారు కదా, 4 స్పూన్లు అయితే రాగిపిండి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనకి ఉండలు లేకుండా చక్కగా బాగా పలసగా అయ్యేలాగైతే కలిపేసి పక్కన అయితే పెట్టేసుకుందాం. ఉండలు ఉండకుండా కలిపేసుకోండి. చోడిపిండి చాలా ఈజీగా కలిసిపోతుంది. ఇలా స్పూన్తో ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఇవైతే ఇంకా దగ్గరికి అయిపోయింది. రెండే రెండు నిమిషాలు ఇలా ఆల్రెడీ స్వీట్ కార్న్ అయితే కుక్ అయినాయే, డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, బట్ కుక్ అయినా యాడ్ చేశాను. 1 లీటర్ నీళ్ళు పోసుకోండి. 4 స్పూన్లకు 1 లీటర్ నీళ్ళు పోసుకొని హైలో పెట్టేసుకుని బాగా దగ్గరికి అవ్వాలన్నమాట. మరగాలండి బాగా దగ్గరికి అయిపోయి కొంచెం సగం వరకును. ఇంకా మిరియాల పౌడర్ అండి, కొన్ని మిరియాలు తీసుకొని మీ టేస్ట్ తగ్గట్టు మిరియాలు తీసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. వాటర్లో మరిగేటప్పుడు వేస్తే బాగా మరుగుతుందనమాట. మరిగేటప్పుడు బాగా మరుగుతున్నాయి కదా, ఇలా మరిగేటప్పుడు మాత్రమే మిరియాల పౌడర్ వేసుకుంటే గందు రాదు. లేకపోతే మనం పోపులో మిరియాల పౌడర్ అయితే గందు వస్తుంది, దగ్గు వస్తూ ఉంటుంది చేసేటప్పుడు కూడా. మరిగేటప్పుడు యాడ్ చేసుకొని ఇవి ఇలా 5 నిమిషాలు అయితే బాగా మరగనివ్వండి దగ్గరికి.
వివరంగా చెప్పడం కోసం ఈ వీడియోని అయితే ఇంత లాంగ్ చేశాను, లేకపోతే ఇంకా 2 మినిట్స్లో అయితే కంప్లీట్ చేయొచ్చు. బట్ అందరికీ అర్థం కాదు, వివరంగా ఉండాలనేసి ఇలా అయితే చేశాను అనమాట వీడియో. చూసారు కదా ఎంత బాగా తెరల పొంగుతుంది కదా, అలా పొంగి కొంచెం వాటర్ అయితే మనం లీటర్ ఇస్తే కొద్దిగా తగ్గాలి. ఇంకా సోడిపిండి అయితే పక్కన పెట్టేసుకున్నాం కదా, అది ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. అంటే గట్టిగా పట్టేసి ఉంటుంది అడిగిని, అలా లేకుండా ఒకసారి బాగా దగ్గరికి మళ్ళీ కలిపేసుకుందాం. కలిపేసుకొని చూసారు కదా ఇలా కలిసిపోయిన తర్వాత ఈ మిశ్రమం తీసుకెళ్ళి మనం ఆ మరుగుతున్న వాటర్లోని ఇక్కడ ఈ సూప్ నీళ్ళు అయితే యాడ్ చేసేద్దాం. ఈ సూప్ వాటర్లోని చక్కగానే యాడ్ చేసి ఇలా కలిపేస్తే ఒక 2 నిమిషాలు చక్కగా చిక్కబడిపోతుందండి. రెండే 2 నిమిషాలు అంతే, ఇలా చిక్కబడిపోతుంది. చూసారా ఎలా చిక్కబడిపోయిందో. ఇంకా కరివేపాకు అయితే కొత్తిమీర, కరివేపాకు అంటున్నాను మర్చిపోయి, కొత్తిమీర అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని కొంచెం యాడ్ చేసేసుకోండి. దగ్గరికి అయిపోయింది. ఇంకా మనం స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఇది తీసి అయితే చక్కగా చూసారు కదా ఈ బౌల్లో అయితే యాడ్ చేసుకున్న ఎంతో టేస్టీ సూప్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. అలాగే వేడి వేడిగా ఉండేటప్పుడు తాగే ముందు కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకుందాం. మిగిలిన కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒక లెమన్ కూడా చక్కగా ఒక 1 లెమన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ లెమన్ రసం కూడా యాడ్ చేసుకొని కొంచెం ఒకసారి కలిపేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడు ఈ సూప్ తాగితే ఉంటుందండి, ఎటో వెళ్ళిపోతుంది మనసు, నిజం చెప్తున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ కింద వస్తుంది రెగ్యులర్గా పెట్టినప్పుడు. చూసారు కదా నా సూప్ అయితే రెడీ అయిపోయింది. వేడివేడిగా సూప్ అయితే ముందు తాగేస్తాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినట్టు ఇలా చేసి పెడితే చాలా హ్యాపీ కదా. Okay friends, bye bye. ఇలాంటి అద్భుతమైన వీడియోలు చూడడం కోసం ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.